Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ రెస్పెక్టింగ్ అంటే కొనుక్కునేది కాదు, ఆటోమేటిక్గా రావాలది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవికి ఉండే రెస్పెక్ట్ ఏ పాటిదో. అది కేవలం స్టార్డమ్తో వచ్చింది కాదు, ఆయన నడవడిక, ఆయనకు సమాజం పట్ల ఉన్న బాధ్యత వల్ల వచ్చింది. అలాంటి రెస్పెక్ట్ తమకు లేదే అనే ఎల్లప్పుడూ మోహన్ బాబు, బాలయ్య బాబు లాంటోళ్ళు చిరంజీవి పైన ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు, గింజుకుంటూ ఉంటారు. మీకు బాగా గుర్తుంటే అప్పట్లో వజ్రోత్సవాల సమయంలో చిరంజీవికి లెజెండ్ పురస్కారం ఇస్తున్నారని తెలుసుకున్న మోహన్ బాబు స్టేజ్ ఎక్కి దొర్లి దొర్లి ఎలా గోల చేశాడో అందరం చూశాం. ఇక బాలయ్య బాబు కూడా అంతే, ఎప్పటికప్పుడు ఇక బాలయ్య బాబు కూడా మోహన్ బాబుకి ఏమీ తీసిపోడు. ఎప్పటికప్పుడు చిరంజీవికి దక్కే గౌరవాన్ని తట్టుకోలేక కామెడీగా తన ఏడుపు వెలగక్కుతూ ఉంటాడు. వాళ్ళ బావ అధికారంలోకి వచ్చాక తెచ్చి పెట్టుకునే ఆర్భాటంతో హల్చల్ చేస్తుంటాడు తప్ప బయట వాళ్ళు ఎప్పుడు బాలయ్య బాబును టాలీవుడ్ రిప్రజెంటేటివ్గా చూడనుగాక చూడరు. మొన్న మధ్య చూశాం కదా, అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలకు వచ్చిన ప్రైమ్ మినిస్టర్ మోడీ స్టేజ్ మీద ఉన్న సీఎం జగన్ని కూడా పట్టించుకోకుండా నేరుగా మెగాస్టార్ చిరంజీవి దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా ముచ్చటించాడు. ఈ ప్రోగ్రాంకి మోహన్ బాబు, బాలయ్యలకు కనీసం ఆహ్వానం కూడా లేదన్న విషయం విదితమే. ఇక ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, భారత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న భారీ అయోధ్య రామ మందిరం గురించి తెలిసిందే. రెండు వేల సంవత్సరాల వరకు కూడా పటిష్టంగా ఉండేలా ఈ కట్టడాన్ని నిర్మిస్తున్నారు. ఈ ప్రతిష్టాత్మక ఆలయాన్ని వచ్చే నెల ఇరవై రెండున గ్రాండ్గా ఓపెన్ చేయనున్నారు. ఇందుకుగాను దేశం మొత్తం మీద ప్రఖ్యాత వ్యక్తులను ఆహ్వానిస్తోంది భారత ప్రభుత్వం. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆ అరుదైన ఆహ్వానం అందుకున్నది ఇద్దరే. వాళ్ళెవరో కాదు, ఒకరు మెగాస్టార్ చిరంజీవి, ఇంకొకరు పాన్ ఇండియా ప్రభాస్. ప్రభాస్ ప్రస్తుతం ఇండియా లెవెల్ క్రేజీ హీరో కాబట్టి తెలుగు నేల తరపున ఆహ్వానం అందుకోవడంలో ఆశ్చర్యం లేదు. కానీ చిరంజీవికి ఆహ్వానం అందడం అంటే అది థౌజండ్ పర్సెంట్ ఆయన మీద భారత ప్రభుత్వానికి ఉన్న రెస్పెక్ట్ అని చెప్పుకోవాలి. ఆయన క్రియాశీల రాజకీయాల్లో లేడు, ఈ జనరేషన్ టాప్ హీరో కూడా కాదు. కానీ తెలుగు స్టేట్స్ని దేశ యవనిక పైన రిప్రజెంట్ చేసే ఏకైక తెలుగు లెజెండ్. ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకుండా గింజుకున్నా ఇదైతే ఫ్యాక్టు. రాష్ట్ర రాజకీయాల్లో ఉంటూ బావచాటు బామ్మర్దిగా ఉండే బాలయ్యను అసలు ఎప్పుడు కూడా ఎవరు ఇలాంటి ఈవెంట్స్కి కన్సిడర్ చేయరుగాక చేయరు. ఇక టాలీవుడ్ పెద్దలా ఫీల్ అయ్యే మోహన్ బాబు సంగతి అయితే సరే సరే, ఆళ్లను ఈళ్లను పట్టుకొని ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ తెచ్చుకొని రెండు ఫోటోలు దిగడం తప్ప ఇలాంటి గౌరవాలను పొందనుగాక పొందలేడు. చిరంజీవికి మేము పోటీ అని డబ్బా కొట్టుకోవడమే తప్ప ఆయనకు మిగతా వాళ్లకు వ్యత్యాసం చాలా ఉంటుంది అని ఇలాంటి ఘటనలే ఎప్పటికప్పుడు నిరూపిస్తూ ఉంటాయి. తమ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న ఇండస్ట్రీలో లాలూచీలు పడి మా ఎన్నికలు లాంటివి మోహన్ బాబు ఎన్నైనా గెలవచ్చుగాక.
ఎల్లో పార్టీ ఎల్లో మీడియా చేత బాలయ్య బాబు కూడా ఎంతైనా డబ్బా కొట్టించుకోవచ్చు కాక, కానీ ఎప్పటికీ చిరంజీవి ఎంజాయ్ చేస్తున్న అల్ట్రా లెజెండరీ లీగ్లోకి మాత్రం వీళ్ళు రాలేరు అనేది సుస్పష్టం అని వాదిస్తున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.